1997, 2000 సంవత్సరం మధ్యలో గుంటూరు జిల్లా ఎస్పీకి పనిచేసిన సీతారామాంజనేయులు గారు ఇప్పుడు ఆ కాదంబరి జత్వాని అనే ఒక ఆవిడ్ని అక్రమంగా అరెస్ట్ చేశారు, ఆవిడ్ని నిర్బంధించారు వాళ్ళ తల్లిదండ్రులు అనే కేసులో అరెస్ట్ అయ్యి ఇప్పుడు అంటే ఆరోపణలు ఎదుర్కొంటూ విచారణ కూడా ఎదుర్కొంటున్నారు కదా. అంటే మేము విన్నవన్నీ నేను గతంలో కూడా 2-3 వీడియోల్లో చెప్పాను, పదే పదే గతం గతం అనుకుంటా, ఒక 50 ఏళ్ల క్రితం జరిగినట్టు. ఏంటంటే అప్పట్లో ఎస్పీగా సీతారామాంజనేయులు గారు ఎంత పాపులర్ అంటే ఎమ్మెల్యేల కొడుకులు, ఇప్పుడు ఉన్నాడు కదా మాచర్ల ఎమ్మెల్యే, మోచిప్పలు పగల కొట్టాడన్నమాట, మామూలు కొట్ల. తేజ అని ఒక న్యూస్ ఛానల్ మాత్రమే ఉంది మనకు అప్పటికి. అందులో ఆయన జిల్లాకి ఎస్పీగా వచ్చినప్పుడు ప్రతి ఊరు నుంచి రౌడీ షీటర్లని, పేరు పొందిన సమస్యాత్మక లీడర్లని అందరినీ పిలిపించేవాడు. పిలిపించి కౌన్సిలింగ్ ఇప్పించి పంపించేవాడు. కౌన్సిలింగ్ అంటే ఏంటా అనుకున్నాం. ఆ తేజలో ఒకరోజు లైవ్లోనే చూపించారు, లైవ్ అంటే రికార్డ్ చేసింది. మీ మదర్ ఎమ్మెల్యే అయినా కూడా నేను I don't care, నేను లెక్క చేయను, మీ పనులు మీరు ఆపేసేయాల్సిందే, ఇలాంటి పనులు చేస్తే ఊరుకోను అని వేలెట్టి హెచ్చరించడం కనపడింది. చాలామంది గుర్తుండే ఉంటుంది. లాస్ట్ ఇయర్ సమ్మర్లో మనం చేజర్ల వెళ్ళొస్తూ అక్కడ కూర్చొని గ్రామస్తులతో ఎన్నికల ఫలితాలకు ముందుకు, గుంటూరు జిల్లా చేజర్ల, దక్షిణ కాశీ అంటారు, చాలా వెనకబడిన ప్రాంతం అది, ఇంకా ఇప్పటికే అలానే ఉంచారు దాన్ని. అక్కడ పోలీసులు కొంతమందిని ఎలక్షన్ రిజల్ట్స్ ముందు గొడవలకు పాల్పడతారని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నప్పుడు ఆ చెట్టు దగ్గర కూర్చొని మాట్లాడుతున్నప్పుడు కూడా అదే ప్రస్తావన వచ్చింది. అప్పటి ఆ రోజులు 97, 2000 నాటి రోజులు ఎలా ఉండేది అప్పట్లో, ఎంత పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా చెప్పుకునేవాళ్ళు అంటే, అలాంటి ఒక పోలీస్ ఆఫీసర్ చివరికి ఇలాంటి ఆరోపణలతో అటు ఇటు తిరుగుతున్నాడు అంటే జాలేసింది అనమాట. ఇప్పుడేం పిఎస్ఆర్ ఆంజనేయులు, అప్పుడు పి సీతారామాంజనేయులు, ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు. ఎన్ని కథలు ఉండేయంటే ఆ ఊరు గురించి కూడా చెప్పే కదా, ఆ ఊర్లో కొంతమంది ప్రతిదానికి మమ్మల్ని పిలవరు, అన్నిటికీ వాళ్ళే వెళ్తుంటారు, పెద్ద మనుషులు అంటే వీళ్ళేనా అని ఒక ఆయన, పెద్ద మనిషి అంటే నేను కూడా పెద్ద మనిషే అనుకుంటూ బయలుదేరి గుంటూరు జిల్లా ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు పాక్కుంటూ పాక్కుంటూ వచ్చిన సంఘటనలు, వీటన్నిటి గురించి గతంలో వివరించాం కదా. అది సీతారామాంజనేయుల పవర్. అలాంటి సీతారామాంజనేయులు ఇప్పుడు ఈ కాదంబరి జత్వాని కేసులో ఎవరైతే సిఐడి వాళ్ళు ఉన్నారో వాళ్లే ఖచ్చితంగా కంగుతింటారు. ఎందుకంటే ఆ స్థాయిలో పనిచేసిన వ్యక్తికి ఎలాంటి సమాధానాలు ఇవ్వాలో తెలియదా? ఈ దినం అంటే ఏదో బురద జల్లినట్టు. ఇంకొకటి, అసలు ఆయన అడిగిన ప్రశ్నలు ఇచ్చిన సమాధానాలను పక్కనే కూర్చున్నట్టు చూసినట్టు ఎలా రాస్తున్నారు వీళ్ళు? ఇది సీతారామాంజనేయులు గారి విషయంలోనే కాదు, ఏ నిందితుడి విషయంలో అయినా ఇప్పుడు పక్కన మా లాయర్ని కూర్చోబెట్టుకొని ప్రశ్నిస్తానంటేనే లేదు లేదు లాయర్ పోయి అక్కడ దూరంగా ఉండాలి అని అడుగుతున్నప్పుడు కోర్టు చెప్పినప్పుడు ఈ పక్కన విలేకరులు ఎలా ఉన్నారు మరి? అంటే పోలీసులు ఇస్తున్నారు ఇన్ఫర్మేషన్, ఇదిగో ఈ ప్రశ్నలు అడిగాము, ఈ జవాబులు ఇచ్చారని. ఇవన్నీ తప్పుడు విధానాలేగా. పొరపాటున కోర్టులో కనుక ఎవరైనా వేశారే అనుకోండి, ఈ రాసిన అయినా పబ్లిష్ చేసిన అయినా అందరినీ బోనెక్కిస్తారు. తర్వాత ఏమవుతుందో తర్వాత సంగతి. ఏమేమి అడుగుతున్నారు అంటే, మీరు ఎందుకు అక్రమంగా నిర్బంధించారు కాదంబరి జత్వాని అంటే, వాళ్ళు ఎవరో నాకు తెలియదు, నేను చేయలేదు. మరి అక్రమ కేసులు పెట్టడానికి అవసరమైన పత్రాలను, ఫోర్జరీ పత్రాలు మీరే కాంతిరాణాకి విశాల్ గున్నీకి ఇచ్చారు కదా అంటే, ఈ కేసు గురించి నాకు తెలియదు అంటుంటే మళ్ళీ ఫోర్జరీ పత్రాలు అంటారేమిటి అని ప్రశ్నించారు. ఆ తర్వాత ఈ కేసు గురించి మీకు తెలియకపోతే ముంబైలో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి ఫోన్లు ఎందుకు చేశారు అంటే, నేను నిఘా అధిపతిగా రకరకాల విషయాల్లో ఫోన్ చేసి ఉండొచ్చు, విశాల్ గున్నికి కానవచ్చు, ఇంకెవరికైనా. అంత మాత్రం చేత నేను దాని గురించి అని ఎట్లా అనుకుంటారు అని. ఎస్, అంటే పకడ్బందీ అయిన సమాధానాలు ఉన్నాయి ఆయన దగ్గర. అరెస్ట్ చేయగానే బెంబేలే పడిపోవటానికి నాలాగా మీలాగా సామాన్యుడు కాదు కదా. ఎస్పీగా ఇంటెలిజెన్స్ సిఐడి చీఫ్గా పనిచేసిన వ్యక్తిని బెదిరించగలరా పోలీసులు? పైగా ఎంత కాదన్నా ఒకటే డిపార్ట్మెంట్ కదా, అదే స్థితి మళ్ళీ తర్వాత వాళ్ళకి రాదనేంటి? అందుకని ఎన్ని వగచినా సరే, ఎంతమంది పొలిటీషియన్లు ఏమనుకున్నా వాళ్ళలో వాళ్ళకి వాళ్ళు సహాయం చేసుకుంటూనే ఉంటారు. ఈ కొంతమంది వీళ్ళు అడిగినట్టు దర్యాప్తు చేయాలని, వీళ్ళు అడిగినట్టు శిక్షలు పడాలని అనుకుని కొన్ని రాసుకుంటూ ఉంటారు కదా. వాళ్ళు అడిగినట్లు వాళ్ళు ఆశించినట్టయితే రాదు, సమాధానాలు రావు, తీర్పులు రావు. ఈ కేసులో ఆడెవడో కుక్కల విద్యాసాగర్ అని మొన్న మధ్య అరెస్ట్ కూడా చేశారు కదా, ఆడి పేరు. ఆ కుక్కల విద్యాసాగర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకి మీరు అరెస్ట్ కావడానికి ముందే ముంబై పోలీసులతో టచ్లో ఉన్నారట కదా అంటే, నేను నాకు తెలియదు మహాప్రభు అంటుంటే ఇలాంటి ప్రశ్నలు ఏంటి అన్నారు. మరి దాన్ని ఆయన చేత ఎలా అంగీకరింపజేస్తారు? ఫోన్ కాల్ డేటా అన్నా కూడా నేను దానికోసమే కాల్ చేశానని మీరు ఎలా ప్రూవ్ చేయగలరు అంటున్నారట మరి సీతారామాంజనేయులు. ఎట్లా ప్రూవ్ చేస్తారు? పైగా మీరు ఎవరు, సీతారామాంజనేయులు గారు విశాల్ గున్నీని రిలీవ్ చేసి వైజాగ్ రేంజ్కి పంపించాలి అంటే ఈ కేసులో అరెస్ట్ జరగాల్సిందే అని ఒత్తిడి తెచ్చారట కదా అంటే, లేదు చేయలేదు అన్నారు. మరి ఎలా వెళ్తారు ఈ కేసులో ముందుకి? మీకెందుకంత డౌటు, మీకెందుకంత ఉత్సుకత అంటారా? అదే ఉత్సుకత ఈ దినం కూడా ప్రదర్శిస్తుంది. మరి ఎలా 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 వెంటనే వీళ్ళు తీసుకొస్తారన్నమాట ఆధారాలు. పక్కనే కూర్చొని రాస్తుంటారు కదా, ఎఫ్ఐఆర్ కానీ రిమాండ్ రిపోర్ట్లు కానీ, నవ్వు వస్తుంది నాకు అది చూస్తుంటే. కోర్టులు, పోలీస్ స్టేషన్లో స్టేషన్ హౌస్ ఆఫీసర్లు వీళ్ళు చేసే వాటిని మన విలేకరులు చేస్తే ఎలా ఉంటుంది?
విలేకరులది రిపోర్ట్ చేయడమే. ఇప్పుడు మనం గొప్పగా చెప్పుకోవడం కాదు ట్యాగ్ లైన్లు, we report you decide. నువ్వు రిపోర్ట్ చేయి, అసలు డిసైడ్ చేయాల్సిన అవసరం కూడా ఏముంది జనాలకి? చూస్తే చూస్తారు, లేకపోతే లేదు. నాకు దమ్ముంది, నేను చెప్పిందే వార్త, నా న్యూసే నా లైఫు. న్యూసే నీ లైఫ్ ఎలా అవుతుంది? ట్యాగ్ లైన్లు పిచ్చి పిచ్చి ట్యాగ్ లైన్లు పెట్టుకొని న్యూస్ ఉన్నది ఉన్నట్టు అని చెప్పడం కూడా తప్పే ఒక రకంగా అయితే. అది ఉందో లేదో కూడా మనం ఏం చెప్తాం? ఇప్పుడు కెమెరా ముందు ఏం జరుగుతుందో చూపిస్తుంది. దాని వెనక ఏ ఉద్దేశంతో అతను మాట్లాడుతున్నాడు, ఏ ఉద్దేశంతో ఫలానా సంఘటన జరుగుతుందో చూపించలేదు. అది ఒక అద్దంలాగా ప్రతిబింబించడమే. అందుకే కొన్ని పత్రికలు కూడా ఉన్నాయి, అద్దం అని, మిర్రర్ అని. మేమేమి చేయము, కనపడిన దాన్ని మీకు చూపిస్తున్నాము. ఆ తరహాగా పాత్రికేయం అనేది ఇకపై మనం చూడలేము, అయిపోయింది కదా. అందుకనే ఈ ప్రశ్నావళి, సమాధాన పత్రాలు ఇవన్నీ కూడా వస్తుంటాయి నిందితుల దగ్గర నుంచి. అదే అప్రూవర్గా మారిపోయిన కరడు కట్టిన నేరస్తులేమో అత్యంత అమాయకులుగా, బుద్ధిజీవులుగా చూపించేందుకు కూడా ప్రయత్నిస్తాయి ఇట్లాంటి పత్రికలు. బై.